Eluru Vasanthamahal సెంటర్లో ఉన్న పొట్టి శ్రీరాములు గారి పార్క్ ఆధునీకరణ, సుందరీకరణ పార్క్ అభివృద్ధి నిమిత్తం ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి పన్నెండు లక్షల నిధులతో సుందరీకరణ చేపట్టడం జరిగినది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ డిప్యూటీ సీఎం మరియు జిల్లా అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆళ్లనాని గారి అమృత హస్తాలతో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ పార్క్ డెవలప్మెంట్ నిమిత్తం ఆర్యవైశ్య సంఘ పెద్దలు శ్రీ ఆళ్లనాని గారిని అభ్యర్థించగా ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నిధులలో పన్నెండు లక్షల రూపాయల నిధులను మంజూరు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Eluru urban development authority chairman Shri Boddani Srinivas, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapeyyi Sudheer Babu, Eluru market yard chairman Nersu Chiranjeevi, అన్ని విభాగాల చైర్మన్లు, ఈడా వీసీ, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కోఆప్షన్ సభ్యులు, ఏలూరు ఆర్యవైశ్య సంఘం పెద్దలు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బాబు ఇగో Sadananda, keep top keep top. అరే ఎవడో ఫోన్ చేయ ముందు, ఇటే పోటు ఊడిపోతున్నాయి.
మాజీ ప్రధాని గారి సరికమా సుబ్బారావు గారి స్టేజ్, నేరెళ్ళ రాజేంద్ర గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే
సోదరిమణులకి మరియు పట్టణ ప్రజలకి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున ఈ పార్కు ఈవేళ సుందరీకరణ చేసిన కార్య చేతుల మీదుగా మనం సుందరీకరణ పనులు మనం శంకుస్థాపన చేస్తాం. వారు ఇతర కార్పొరేటర్లు అందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలకండి. అదేవిధంగా ఆర్యవైశ్య సోదరులకు కావాల్సిన ఇంకొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, వాటిని కూడా అతి త్వరగా మీ ముందుకు తీసుకొస్తాము. వాటిని కూడా నెరవేర్చి మా ఆర్యవైశ్యులకు కావాల్సిన సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ఇస్తే అది పన్నెండు లక్షలైనా సరే నాని గారు చాలా శుభ్రంగా ఉండాలి, దాన్ని మీరు ఏ రకంగా చేస్తారో చేయండి అనగానే పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి మనకి ఇంత అందంగా తీర్చిదిద్దిన శ్రీనివాస్ గారు నాని గారికి సభాముఖంగా నా తరపున, ఆర్ ఆర్యవైశ్య అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున, ఏలూరు ఆర్యవైశ్య ఇక్కడికి వచ్చినందుకు వారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Nani గారు సన్మానిస్తున్నారు.
గ్రంథి పాదరి గారిని కూడా సార్, పైడేటి రఘు గారిని కూడా.
బుద్ధాని శ్రీనివాస్ గారిని కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ సత్ర నిర్మాణాన్ని మన ఈ పార్క్ నిర్మాణం చేసిన శేఖర్ గారిని కూడా వేదిక వద్దకు రావాల్సి వచ్చి సన్మానించుకోవాల్సిందిగా కోరుతున్నాం. చాలా గార్డెన్ గ్రేట్ గా తయారు చేశారు. పెదబాబు గారిని కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ కూడా మా కృతజ్ఞత కృతజ్ఞతాభివందనాలు. సుందరంగా ఉంచు. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా.
ఆ మహనీయుడు పొట్టి శ్రీరాములు గారి యొక్క పార్కును ఏ విధంగా అభివృద్ధి చేసేటువంటి అవకాశం రావటం, ఆ మహనీయుడు చేసేటువంటి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళుతున్నటువంటి మనం ఈరోజు మరొకసారి ఆయన ఆశయాలను, ఆయన ఆలోచనలను మనం గుర్తు చేసుకుంటూ వాటి నుంచి స్ఫూర్తిని పొందుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం నాకు దక్కటం, ఆయన విగ్రహాన్ని నెలకొల్పినటువంటి అన్నం గిరిధరరావు గారు, వారి ఫ్యామిలీ వారిని, అదేవిధంగా మన బదరీని, ఆ రోజు ఈ పార్కు విగ్రహ నిర్మాణానికి సంబంధించి కృషి చేసినటువంటి బదరీని ఈ సందర్భంగా మరి సన్మానం చేసేటువంటి అవకాశం రావటం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కేవలం ఈ పార్కుకి సంబంధించి మనం ఏర్పాటు చేసుకున్నాం, దీనిని మెయింటైన్ చేయటంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటే చాలా బాగుంటుంది. దానికి మా వంతు సహకారం కూడా నేను అందజేయటానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, ఇటీవల కాలంలోనే కేవలం ఈ పార్కులు అభివృద్ధి చేసి లేకపోతే ఇంకొక ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేసినంత మాత్రాన మనం ఆ మహనీయుడికి నిజమైనటువంటి నివాళులు అర్పించినట్టు కాదు. ఏదైతే ఆ మహనీయుడు ఆశించాడో అవన్నీ కూడా మనం కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరం కూడా ఆ మహనీయుడు చూపించినటువంటి, ఆ త్యాగధనుడు చూపించినటువంటి బాటలో మనం ముందుకు వెళ్తూనే మనకి ప్రజలకు కావలసినటువంటి అన్ని మౌలిక సదుపాయాల విషయంలో కానివ్వండి, వాళ్ళని ఆర్థికంగా సామాజికంగా మనం ఏ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ముందుకు వెళ్ళాలి ఆత్మాభిమానంతో ఆయన కోరుకున్నాడు. ఆయన లక్ష్యంలో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని ఈ మరి సందర్భంలో మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఆ మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆశయ సాధనకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేసే విధంగా ముందుకు వెళ్ళాలని, తప్పకుండా ఆ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామిని అవుతానని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, మరి ఈరోజు ఇంకొక మాట కూడా ఇటీవల వైశ్య పెద్దలు నన్ను కలిసినప్పుడు అడగటం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఆర్యవైశ్యులకు సంబంధించి ప్రతి కుటుంబంలోనూ కూడా చాలా మంది సాధారణంగా ఆర్యవైశ్యులు అనగానే అందరి అపోహ ఏంటంటే ఆర్యవైశ్యులు అందరూ కూడా ధనవంతులు అనేది ఒక అపోహ ఉంది. కానీ అది అపోహ మాత్రమే. ఆర్యవైశ్యుల్లో ధనవంతులు తక్కువ శాతం ఉంటారు, అందులో పేదవారు ఎక్కువ శాతం ఉంటారు. కానీ వారిలో ఉన్నటువంటి ఆత్మాభిమానాన్ని బట్టి బయటకు వచ్చి ఏ ప్రభుత్వ కార్యక్రమం ద్వారా వచ్చేటువంటి లబ్ధి అయినా, లేకపోతే ఇంకొకరి దగ్గర చేయి చాచి మనం అడగాలన్న ఇటువంటి పరిస్థితి వాళ్ళకు ఉండదు. అది ప్రభుత్వం దగ్గర దగ్గర నుండి వాళ్ళకి రావాల్సిన హక్కుగా రావాల్సినటువంటి కార్యక్రమం అయినా కూడా వారు దాన్ని పొందటానికి వారికి ఆత్మాభిమానం అడ్డొచ్చే విధంగా వారి పాపం ఇళ్లలోంచి, ఎందుకంటే పొద్దున్న లేచి వ్యాపారాలని, లేకపోతే వారికి సంబంధించి వ్యక్తిగతంగా వారి సంపాదనకు, వారి కుటుంబ పోషణకు వారు సంపాదించినటువంటి ఆ కార్యక్రమం మీద వారు ఉంటారు. నేను వారందరికీ సంబంధించి ఇటువంటి పెద్దలు మొన్న వచ్చి నన్ను అడిగినప్పుడు, అయ్యా మాకు సంబంధించి ఆర్య వయసులో ఉన్నటువంటి పేద మధ్య తరగతి కుటుంబాలకు సంబంధించి వారి వివాహాలు చేసుకోవాలనుకున్నా, ఏదన్నా శుభకార్యాలు చేసుకోవాలనుకున్నా ఒక కళ్యాణ మండపానికి సంబంధించి ఎక్కడా కూడా అందుబాటులో లేదు. వారందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. లక్షలాది రూపాయల కళ్యాణ మండపాలు అంత వ్యయంతో వాళ్ళు అక్కడ అది తీసుకోవటానికి కానీ, అద్దెకు తీసుకోవటానికి కానీ, లేకపోతే అందులో ఫంక్షన్లు చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు మా ఆర్య వయసులు. వారికి సంబంధించి ఎక్కడైనా ఒక స్థలాన్ని ఇస్తే ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సహకారంతో పాటు మేము కూడా అక్కడ ఏదైనా ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించుకుంటాము అని అడుగుతా ఉన్నారు. తప్పకుండా ఈ సందర్భంగా మరి ఇంత మరి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు పార్కుకి సంబంధించి ఈ కార్యక్రమం సందర్భంగా మీ అందరికీ కూడా నేను మాట ఇస్తూ ఉన్నా, తప్పకుండా మన ప్రాంతంలో మరి ఆర్య వయసుల్లో ఉన్నటువంటి పేదవారికి, మధ్య తరగతి వారికి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒక కళ్యాణ మండపం నిర్మాణానికి తప్పకుండా ప్రభుత్వం వైపు నుంచి ఆ భూమిని కూడా ఇచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటానని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, ఇటువంటి ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంలో మీ అందరితో పాటు మరి నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.